నమస్తే, ప్రస్తుతం మనం గాంధీ భవన్ దగ్గర ఉన్నాము. గత సంవత్సరం పీసీసీగా అక్టోబర్ 2 రోజు గాంధీ జయంతి రోజు పీసీసీగా ఉన్న రేవంత్ రెడ్డి గారు గెలిచిన అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే 317 317 జీవోని రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. 2024 అక్టోబర్ 2 గాంధీ జయంతి ఈరోజు. ఇక్కడ మొత్తం ఉపాధ్యాయ సంఘం మొత్తం దీక్షకు దిగారనమాట. ఎందుకంటే న్యాయం జరగలేదని అనే దిశగా ఇక్కడికి వచ్చి దీక్షకు దిగారనమాట. అసలు వాళ్ళ డిమాండ్ లేనిది, దీని గురించి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తారో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంది అసలు ఏం జరుగుతుంది మీ దీక్షలో భాగంగా, ఏం మీ డిమాండ్ లేనిది అసలు?
ఇది సత్యాగ్రహం అన్న, దీక్ష కాదు.
ఓకే.
సరే, 317 జీవో అనేది అందరికీ పరిచయమైనటువంటి జీవో. 371 ఆర్టికల్ ఎంత విధంగా మనకు సుపరిచితమో కాశ్మీర్ యొక్క సమస్య అంతకంటే జటిలమైన సమస్యగా దీన్ని భూతద్దంలో పెట్టి చూస్తే బియ్యం గింజ కూడా గురిగింజ గింజలాగా గుండ్రాయిలాగా కనిపిస్తుంది. దీన్ని భూతద్దంలో చూడకుండా దయచేసి మీకు తెలిసిన సమస్యనే దీన్ని తొందరగా పరిష్కరించండి. మీ దృష్టిలో సమస్య ఉంది, మీ దృష్టిలో ఈ యొక్క అంశం ఉంది. అందుకే రేవంత్ అన్న నువ్వేం చేసినావు, గొప్ప వ్యక్తి, బడుగు బలహీన వర్గం నుంచి కష్టపడ్డ వ్యక్తి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ గారి చేత, పొన్నం ప్రభాకర్ గారి యొక్క గొప్ప రాజకీయ విశ్లేషకుల చేత, ఐఏఎస్ ఆఫీసుల చేత మీరు కమిటీ వేసారు. కమిటీ వేసినటువంటి 200 రోజులు అయ్యి ఎక్కువైందన్న. ఇది చేసినామని చెప్పి మాకు ఒక ఇన్ఫర్మేషన్ లేదు. ఎప్పుడు కలిసినా మమ్మల్ని కలిసేటటువంటి నాయకులను మేము గౌరవిస్తున్నాం. ఎప్పటికీ ప్రజాపాలన ఇదని మేము విశ్వసిస్తున్నాం. మా ఉద్దేశం అదే. ఇందాక రిపోర్టర్ గారు అన్నట్టు గత అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజు as a PCC president of Telangana state you gave a commitment to us within 48 hours. నాకు 48 గంటలు చాలు తమ్మి అని చెప్పినాం. మేము ఓపికతోనే ఉన్నామా? 48 గంటల లోపల వచ్చింది ముందర కూర్చొని అన్నా ఏమైంది, అన్నా ఏమైంది, అన్నా ఏమైంది అని చెప్పి అంటున్నామా? అంటలేం. మీ యొక్క విశ్వాసపాత్రులు, మీ యొక్క అనుచరులు, ప్రభుత్వ విశ్వాసమైనటువంటి సేవకులు, కార్యకర్తల ద్వారా మేము తెలుసుకొని మేము ఊరుకునే ఉన్నాము. ప్రజాపాలనలో ఈ ప్రజాప్రభుత్వంలో మీ మీద అపారమైన నమ్మకంతో ఆ రోజు కేవలం ఎంత ఓటింగ్ పర్సంటేజ్తోని, ఆ ఓటింగ్ పర్సంటేజ్ ఎవరో కూడా ఈ మీడియా ముఖానికి, ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజాలోకానికి తెలుసు. అటువంటి ఈ సందర్భంలో నీ మాటను గుర్తు చేస్తూ బతుకమ్మ పూలతో, రంగురంగుల రంగవల్లులతో మేమందరము కూడా బతుకమ్మ ఆడుకునేటటువంటి ఈ యొక్క సందర్భంలో రోడ్డు మీద మేము కూర్చొని గాంధీ భవన్లోకి మమ్మల్ని రానిస్తే మా విన్నవించుకుని వెళ్దామనుకున్నాము. 5 మందిని నలుగురిని పిలుస్తామంటే అలాంటి నాయకుల యొక్క స్వార్థపూరితమైనటువంటి ఆలోచన విధానమే నేటి మా అందరి బలి. ఈరోజు రోడ్డు మీద కూర్చున్నాం. ఆ రోజు మా ఉపాధ్యాయ ఉద్యోగ నాయకులు ఈ రోజు దాదాపు 20 డిపార్ట్మెంట్లు వచ్చినాయి.
20 డిపార్ట్మెంట్లు వచ్చినాయి, ఒక్క డిపార్ట్మెంట్ కాదు, 20 డిపార్ట్మెంట్లకి వెళ్ళి మా ఒకటే యొక్క విధానం, దయచేసి 317 జీవోను వెంటనే అబాలిష్ చేయండి, సమీక్షించండి. మిమ్మల్ని చేతులు జోడించి మొక్కుతున్నాం. కుటుంబ సమస్యలతో ఉన్నాము, ప్రజాసేవలో మేము భాగస్వాములమే, మేమంటూ ప్రజల సేవకులమే. దయచేసి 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 అరెస్టు చేయాలనేటటువంటి యొక్క ప్రజా ప్రభుత్వంలో ప్రజాపాలనలో గత ప్రభుత్వం యొక్క పోకలకే వెళ్తున్న విధానం ఉంటే అధికారం ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట అని చెప్పి మేము భావించుకోవాల్సి వస్తుంది. బతుకమ్మను అరెస్ట్ చేసినట్టే అన్న, దయచేసి అరెస్టులు విరమించుకొని ఒక్క ప్రజాప్రతినిధులు వచ్చి ఈ సమస్య చేస్తున్నాం. ఆ రోజు మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, తెలంగాణ రాష్ట్రంలో అధికారం లేనప్పుడు వచ్చినటువంటి సందర్భం ఉండు, తొబ ఉంది, వీడికి వచ్చిర్రు ఉరికొచ్చిర్రు మేము చెప్పకున్నా. ఈ రోజు మీరు ఎందుకు రావడం లేదు? వచ్చి పొద్దున 9కి వచ్చినాం, గొంతులో నీళ్ళు పోసే దిక్కు లేదు. దయచేసి దయచేసి మమ్మల్ని మా యొక్క తల్లిదండ్రులని గౌరవించండి. పెద్దల పండుగనా అమావాస్య, పెద్దలకు దండం పెట్టుకోవాలి, చేసుకోవాలి. తెలంగాణ బిడ్డవు, పాలమూరు బిడ్డవు, రైతు బిడ్డవు, నీకు తెలుసు, ప్రభుత్వ పనులు చదువుకొని నాలాంటి టీచర్లు చెప్తే నువ్వు సీఎం అయినావని చెప్పుకున్నావు. అసెంబ్లీలో మేము హర్షిస్తున్నాం. మరి ఇవాళ మా తాతలు తండ్రులు బాధపడుతుర్రు, కన్నీటి గోస తీస్తుర్రు, సగం సగం అక్కడక్కడ చినుకులు పడుతున్నాయి. లొంగేది లేదు. అగ్ని పర్వతం బద్దలైనా, 600 అయినా 106 అయినా, independence is our birth right. స్థానికత మన జన్మ హక్కు, స్థానికత మన జన్మ హక్కు. వెంటనే ఒకటే ultimatum, abolish 317 GO, please save us and our families. CM garu, we are government servants, we are supporting government people, we are supporting of Revanth Reddy and Telangana Congress party. And that time Rahul Gandhi garu AICC ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మన్యంకొండలో మాకు చెప్పారు, హిందీలో మాట్లాడితే అన్న వంశీ అన్న తెలుగులో మాట్లాడిండు. సాయంత్రం సంధ్యా సమయం నేను చెప్తున్నా, తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురండి, ప్రభుత్వం చేయండి, నేను ఈ యొక్క జీవోని రద్దు చేయిస్తా అని చెప్పిండు మాకు మా పెద్దన్న ఎవరు, రాహుల్ గాంధీ గారు. మరి అటువంటి సోనియా గాంధీ గారు స్థానికత ఆధారంగా మాకు ఇచ్చిన తెలంగాణను గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, మమ్మల్ని ఇబ్బంది పెట్టింది, మమ్మల్ని నాశనం చేసింది. ఆడివిళ్ళ కన్నీరేందు ఆడివిళ్ళకు ముట్టిందాక సిగ తెలవనట్టు ఈరోజు ఆ పరిణామం అనేది ప్రభుత్వం చూసింది కదా. ప్రభుత్వం ఆ యొక్క విధానాలు అనేవి ఉంటాయి. ఆ రోజు సీతక్క గారు కానీ ప్రజాప్రతినిధులు కానీ మాకు వచ్చి ఎక్కడ ధర్నా అయితే అక్కడికి వచ్చి మాట్లాడారు, మేము గౌరవిస్తున్నాం. ఈ రోజు కూడా బయటకు వచ్చి అదే మాట చెప్పుకోండి, లేకపోతే 10 రోజులైనా పస్తులు ఉంటాము, ఈయనే ఉంటాము. 317 జీవోని రద్దు చేసేలా మీతో మేము మాట తీసుకోవాలన్నా. మా ఒకటే రద్దు చేసి అంటున్నావు, ఎప్పుడనా? ఆకలి అయినప్పుడు అన్నం పెట్టనా? అన్నం కావాలంటే షాయి పోయి అరే తమ్మి బిస్కెట్ ఉన్నాయి తినని చెప్పు చేసే ఓపిక పడతా. నువ్వు మొత్తానికి తల్ల చూపించుకుంటా, ఇగో ఇగో అంట కుడుతున్నా, ఇగో అంట అయింది, ఇగో నీ దగ్గరికి వస్తుంది, ఆకులు తెంపినా ఈ విధంగా అంటే కమిటీ వేసినావనా?
రాజకీయ విశ్లేషకులు, మరి కమిటీ యొక్క పని ఏంటి? శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఈ రోజు ఈవినింగ్ వరకల్లా మేము ధర్నా విరమిస్తాం. శాంతియుతమైన సత్యాగ్రహాన్ని గాంధేయవాద వారసులుగా, గాంధేయ విధానాన్ని పాటించే కాంగ్రెస్ పార్టీకి విశ్వాసమైన ఉద్యోగ ఉపాధ్యాయులుగా మేము మా యొక్క విజ్ఞప్తి, మా అక్కజనుల విజ్ఞప్తి, అంతా మా అన్నల విజ్ఞప్తి, 20 డిపార్ట్మెంట్ల యొక్క ఉద్యోగ ఉపాధ్యాయుల విజ్ఞప్తి, అంతా ఒకటే డిమాండ్, అందరం ఒకటే. 317 జీవోను రద్దు చేయాలి, తక్షణం షెడ్యూల్ రిలీజ్ చేయాలి.
మీరు ఇప్పుడు 317 జీవో రద్దు చేయకుండా మీకు సానుకూలంగా స్పందన రాలేదనుకున్నా, మీ సత్యాగ్రహ పోరాటాన్ని ఎక్కడి వరకు తీసుకుపోదాం అనుకుంటున్నారు?
సానుకూలమైన స్పందన ప్రభుత్వం దగ్గర నుంచి ఉంది కాబట్టి కమిటీ వేసిరన్నా. మరి కమిటీ వేసిరు కాబట్టి సానుకూలం ఉంది. ఈరోజు ఇంతమంది ఇన్స్పెక్టర్లు, 10 మంది ఇన్స్పెక్టర్లు, సిఐలు, 8 మంది ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ 20 మంది, డిఎస్పీ ర్యాంక్ వాళ్ళు 4 బండ్లు పెట్టుకొని ప్రజలకు మాకు ఇబ్బంది కాకుండా నిలబడరు. ట్రాఫిక్ వాళ్ళు అందరు నిలబడరు. వాళ్ళ పని గత ప్రభుత్వంలో మేము కూర్చుంటే వాళ్ళు ఆడే నిలబడరు. నా కారు కూర్చున్నాయి, మా అక్క ఆ కానిస్టేబుల్ అక్క, హెడ్ కానిస్టేబుల్ వదిన ఈయనే కూర్చొని ఇలా కూర్చో అక్క అంటే కూడా కూర్చోట్లేదు. అంటే మాకు బాధ అవుతుంది వాళ్ళని చూస్తుంటే, మమ్మల్ని చూస్తుంటే వాళ్ళ కన్నీళ్ళు వస్తున్నాయి అన్నకు. మరి ఈ రోజు ఈ సందర్భం జరుగుతోంది. గత ప్రభుత్వము అదే ఉంటే మరి మాకు అనిపించదన్న, ప్రభుత్వాలు మారినా ప్రజల పరిస్థితి ఇంతే అనే భావన మా దగ్గర, మీ దగ్గర నుంచి మా మనసుకు రాకూడదు. మన మనసులు ఒకటే, మనసులు దూరం కాదు. తరాలు వేరైనా అంతరాలు ఒక్కటే. ప్రభుత్వాన్ని మేము విశ్వసిస్తున్నాము, ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాము. ఉస్మానియాలో ఉద్యమాలు చేసినప్పుడు మీ సపోర్ట్ ఉన్నది. తెలంగాణ సపోర్టు పార్లమెంటులోనే సోనియా గాంధీ గారు మాకు ఇచ్చారు ఆ రోజు. ఈరోజు ఆ సోనియమ్మ బిడ్డ రాహుల్ గాంధీ గారి నోటి వెంట వచ్చిన మాట, తెలంగాణ పెద్దన్నగా నీ నోటికుంటూ వచ్చిన మాట ఏడాది అయింది, 2 ఏండ్లు 3 ఏండ్లు అయింది మాకు గ్రహణం బట్టి. ఈరోజు అమావాస్య, మేము ఈ అమావాస్య తీరాలే, పోవాలే, మేము ఈ తెలంగాణ గడ్డ వదిలి మా ఇంట్లోకి పోవాలి. ఒకటే మాట, ఒకటే అల్టిమేటం, 317 జీవోని వెంటనే రద్దు చేయాలి. స్థానికత మా జన్మ హక్కు, స్థానికత మా.
317 జీవో వచ్చిన తర్వాత స్థానికులంతా, లోకల్ వాళ్ళంతా నాన్ లోకల్ అయిపోయారు. ఆంధ్ర వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ స్థానికులుగా మారిపోయారు. ఏ స్థానికత పునాదుల మీదనైతే తెలంగాణ ఏర్పడ్డదో, ఏ స్థానికత కోసమైతే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సబ్బండ వర్ణాలు, సకల జనులు సమ్మెకు దిగి ఉద్యమం ఉధృతంగా చేసి ఈ తెలంగాణను సాధించుకున్నారు. ఆ తెలంగాణ ఉద్యమాన్ని స్వాధీనం చేసుకున్న ఒక నియంత, ఒక కిరాతకుడు తెచ్చిన చీకటి జీవో వలన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీసులు ఈ తెలంగాణ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎంతోమంది రోడ్డున పడ్డారు. చాలామంది చనిపోయారు. ఇప్పటికి ఒక 40 నుంచి 50 మంది ఉద్యోగులు చనిపోయారు. వాళ్ళ ఉసురు తప్పక తాకుతుంది. ఆ నియంత పోయినా కూడా, ఇప్పటికీ ప్రభుత్వాలు మారినా కూడా మా బతుకులు ఇంకా మారడం లేదు. అప్పుడు మేము ఈ జీవో రాగానే రోడ్డు మీద పడి ఉద్యమాలు చేసినప్పుడు, ఉద్యమాలు చేస్తూ ఉంటే కాంగ్రెస్లో ఉన్న ప్రతి నాయకుడు మేనిఫెస్టోలో ఉన్న PCC spokesperson Harshavardhan Reddy, PCC అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు అక్టోబర్ 2న పోయిన సంవత్సరం అక్టోబర్ 2న ఇదే గాంధీ భవన్ సాక్షిగా మేము సీఎం అయిన తర్వాత 48 గంటల్లో మీ 317 జీవో ఎత్తేస్తా అని చెప్పాడు. కానీ ఇప్పటికీ మా 317 జీవో ఎత్తేయలేదు, మాకు స్థానికత రాలేదు. మేము స్థానికత కోల్పోయి తల్లిదండ్రులకు దూరంగా, అమ్మ నాన్నలకు దూరంగా, భార్యా పిల్లలకు దూరంగా, గుండెపోటులు వచ్చి జర్నీలు చేయలేక ఆసుపత్రుల పాలయ్యి అందరం రోడ్ల మీద పడిపోతుంటే మీరేమో అధికారాన్ని అనుభవిస్తూ గాంధీ భవన్లో చేరి, ప్రగతి భవన్లో చేరి అధికారాన్ని అనుభవిస్తున్నారు. ఇచ్చిన హామీలు ఎక్కడ వాయే? 48 గంటలు ఎక్కడ వాయే? మా స్థానికత ఎక్కడ వాయే? మా స్థానికత వచ్చేంత వరకు మేము హైదరాబాద్ నుండి కదలం, గాంధీ భవనాన్ని వదలం, ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాం. ఇంకెంతమంది ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం. తెలంగాణ సాధించుకున్నాం, అట్లాగే స్థానికతను సాధించుకున్నాం. ఆవాజ్ దో, ఆవాజ్ దో! చీకటి జీవో 317 వెంటనే.
సార్, మేము ఇక్కడ 317 జీవో వలన మేము 2.5 సంవత్సరాలు అవుతుంది సార్. ఇక్కడ నుంచి హైదరాబాద్లోనే పుట్టి పెరిగాము. నాది మేడ్చల్ సార్. 317 జీవోతోని ఈ మహబూబ్ నగర్ బార్డర్లోకి వెళ్ళాం సార్. 10 మండలాలు కలిపారు సార్. రంగారెడ్డి మరీ దారుణంగా తయారైంది సార్. ఇంటి నుంచి 150 కిలోమీటర్లు రోజు కూడా జర్నీ చేసుకుని రావడం చాలా కష్టమవుతుంది. ఇక ఆ ఆవేదన ఇంట్లో వాళ్ళు కూడా మా స్ట్రెస్కి ఇంట్లో వాళ్ళకు కూడా మేము ఏం న్యాయం చేయలేక వెళ్ళి అక్కడ పాఠశాల దగ్గరే రూములు తీసుకొని ఉండాల్సి వస్తుంది. ఏదో వారంకి ఒక రోజు వస్తున్నాం పోతున్నాం అంతేగాని అటు ఇంటికి పిల్లలకి న్యాయం చేయలేకపోతున్నాం, ఇట్లా బడిలో పిల్లలకి న్యాయం చేయలేకపోతున్నాం. మానసికంగా చాలా కృంగిపోతున్నాం సార్. శారీరకంగా కూడా ఆరోగ్యం చెడిపోతుంది అందరికీ. అసలు ఈ జీవోని తీసుకొచ్చి ఎంతోమంది బ్రతుకులు రోడ్డున పడినట్టు అయిపోయినాయి సార్. అందులో లేడీ టీచర్స్ చాలా ఎక్కువ ఉన్నారు. పర్సంటేజ్ 100లో 70% లేడీ టీచర్సే ఉండడం, వాళ్ళు చిన్న పిల్లలతోని ఎంతో ఆవేదన పడుతున్నారు. మొన్ననే వాట్సాప్లో ఒక మేడం మెసేజ్ పెట్టింది, తనకి 7 నెలల బిడ్డ ఉందంట. ఆమె వికారాబాద్లో ట్రాన్స్ఫర్ అయిపోయింది. అటు పేరెంట్స్ కానీ ఎవరు కానీ ఆమెకి సపోర్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే తను ఉండేదేమో మేడ్చల్, జాబ్ ఏమో వికారాబాద్లో. ఆ చిన్నపిల్ల పెట్టుకొని నేను ఎవరికి న్యాయం చేయలేకపోతున్నా, నేను చనిపోతాను, నేను చనిపోతే కనీసం నా ఆత్మ ఆహుతి వల్లనైనా సరే, నేను చనిపోతేనైనా సరే ఈ జీవోని రద్దు చేసి అందరికీ న్యాయం చేస్తారని ఒక మెసేజ్ పెట్టేసరికి మా మనసులు చలించిపోయినాయి సార్. ఇప్పటికే చాలామంది చనిపోతున్నారు, జర్నీలు చేసి యాక్సిడెంట్లో చనిపోతున్నారు.
ఆరోగ్యం బాగలేక చనిపోతున్నారు. ఆల్రెడీ పేషెంట్లు అయ్యి డయాలసిస్తో ఉన్న వాళ్ళు ఎన్నో వాట్సాప్లో గ్రూపుల్లో కూడా మెసేజ్లు పెడుతున్నారు న్యాయం చేయమని. ఇప్పటికైనా దయదలిచి మా మీద కరుణ ఉంచి సీఎం గారు మిమ్మల్ని నమ్మాము సార్. మీరు పదవిలోకి వచ్చినప్పుడు మేము చాలా సంతోషించాము. మా జీవితాలు మా బ్రతుకులు మారిపోతాయని మేము అనుకున్నాము. కానీ 10 నెలలు అవుతుంది, ఇప్పటివరకు కూడా ఏ నిర్ణయం లేదు. కమిటీలను వేశారు కానీ కమిటీ కూడా ఏ నిర్ణయం తీసుకున్న విషయం కూడా మాకు తెలియట్లేదు. దయచేసి తొందరగా నిర్ణయం తీసుకోండి సార్. మీరు మా జీవితాలు మారిస్తే మీరు మాకు దేవుళ్ళు సార్. మేము దేవుళ్ళలాగా మిమ్మల్ని పూజిస్తాం సార్. దయచేసి ఈ రిక్వెస్ట్ని మీరు మా అందరి తరఫున మీరు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను సార్.
మేము సుదూర ప్రాంతం నుండి ఈ 317 జీవో గురించి ఈ యొక్క గాంధీ భవన్కు శాంతియుతంగా నిరసన తెలపడానికి, ఒక మెసేజ్ పాస్ చేయడానికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మెసేజ్ పాస్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము ఈరోజు. దీంట్లో భాగంగానే మేము రోజుకు 250 కిలోమీటర్ల దూరం అప్ అండ్ డౌన్ చేయాలంటే 500 కిలోమీటర్లు అవుతుంది సార్. మాకు దయచేసి ఈ ముఖ్యమంత్రి గారికి విన్నవించేది ఏంటంటే, పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు మరి ఈ అధికారంలోకి రాగానే 48 గంటలలో మా జీవోని రద్దు చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక మంత్రుల కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మాకు దీని మీద స్పందించి మీరు మాకు త్వరగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పటి వరకు ఉద్యోగులు 30 మంది వరకు సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ ఇన్సిడెంట్లు బైక్ల మీదకి పడి చేతులు కాళ్ళు ఇరిగిపోవడం జరిగింది. కావున ఇటు ఉద్యోగులపై ఇదే మౌన దీక్ష మేము చేస్తున్నాం కాబట్టి మౌనంగా మేము ఏమి గడబడులు లేకుండా మేము ఇక్కడ ఈ గాంధీ భవన్ యందు నిరసన చేయడానికి వచ్చినాం. కాబట్టి ఇదే సందర్భంగా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ 317 జీవో ఇవ్వాలనే ఈ రోజే బొందబెట్టేయాలని చెప్పేసి మా తరఫున, మా ఉద్యోగుల తరఫున మేము కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం. ఇటు మీ మీడియా గారికి కూడా మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మీ మీడియా మాకు చాలా డెవలప్ చేసి ఇక ముందు ముందు కూడా ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని కోరుకుంటున్నామని చెప్పేసి మనవి చేస్తున్నాం సార్.
ఈ 317 జీవో వలన నష్టపోయినటువంటి వాళ్ళకు వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ 317ని రద్దు చేసి వాళ్ళ స్థానిక జిల్లాలకు పంపాలని విన్నపించుకుంటున్నాము. ఈ 317 ఈ స్థానిక తెలంగాణ అనేది స్థానికత పునాదుల వల్ల ఏర్పడ్డది. ఈ స్థానికతనే లేకుండా వేసినటువంటి ఈ 317 జీవో వలన చెట్టుకొకరు పుట్టకొకరు పడివేయబడ్డారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు, భార్య బిడ్డలకు, అమ్మానాన్నలకు దూరంగా నెట్టివేయబడినారు. ఈ ఉపాధ్యాయ పోస్ట్ అనేది ముఖ్యంగా స్థానికతకు సంబంధించిన పోస్టు, జిల్లా పోస్టు, చిన్న కేడర్ పోస్టు. ఈ జిల్లా పోస్టుని ఎక్కడో వేరే జిల్లాలో ఏరి పారేసి ఇక అక్కడనే శాశ్వతంగా ఉండండి, మీరు అక్కడనే ఈ జీవో వలన నష్టపోయి ఎంతవరకు అక్కడనే ఉండిపోండి అని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఓ ఈ కమిటీలతోటి కాలయాపన చేయకుండా వెంటనే స్పందించి ముఖ్యమంత్రి గారు ఎవరి జిల్లాలకు వారిని పంపించగలరని చెప్తున్నాం. 317 జీవో వలన మాది నిర్మల్ జిల్లా, నిర్మల్ జిల్లా నుంచి ఒక 250 కిలోమీటర్లు అయినటువంటి ఆసిఫాబాద్ జిల్లాకు మేము నెట్టివేయబడినాం, బలవంతంగా నెట్టివేయబడినాం. ఒక ఇష్టపూర్వకంగా లేకుండా ఒక బదిలీల కారణంగా అక్రమ బదిలీలతోటి ఈ జీవో 317ని తీసుకువచ్చి ఎక్కడెక్కడో పడవేసి నానా తిప్పలు పెడుతున్నటువంటి ఈ 317 వెంటనే రద్దు చేసి ఎవరి జిల్లాలకు వారిని పంపించవలసిందిగా ఈ అన్న రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
నా పేరు రేష్మా అండి. నేను మెడికల్ డిపార్ట్మెంట్ నుండి వచ్చాను, కరీంనగర్ డిస్ట్రిక్ట్, కరీంనగర్ జిల్లా వాసిని. సో ఈ 317 జీవోతో మా లైఫ్లు మొత్తము ఆగమాగం అయిపోయాయండి. అసలు మా స్థానికత ఎక్కడ అనేది మాకే ఐడెంటిఫికేషన్ లేకుండా అయిపోయింది. సో ఈ జీవోని రద్దు చేస్తా అని చెప్పేసి ఇదే గాంధీ జయంతి రోజున సీఎం సార్, అప్పుడు పీసీసీ అధ్యక్షన ఉండే సార్, తను మాట ఇచ్చారు ఏమని, ఒకవేళ ఈ గవర్నమెంట్ వస్తే మాత్రం 48 అవర్స్లో నేను మీకు న్యాయం చేస్తా అని చెప్పేసి అన్నారండి. సో అదే ఆ మాట ప్రకారం మేము మా ఉద్యోగులము, ఉపాధ్యాయులము అందరము కలిసి ఈ గవర్నమెంట్ మేము తెచ్చుకున్నాము. సో చాలా ప్రజాప్రభుత్వం వచ్చింది కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ 48 అవర్స్ కాదు కదా, ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది సార్, మాకు ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇంకొకటి, ఈ జీవో సెట్ చేయడం వల్ల గవర్నమెంట్కి ఒక్క పైసా కూడా ఖర్చు కాదండి. ఎందుకంటే దీనివల్ల లాస్ అనేది ఏం లేదు గవర్నమెంట్కి. ఎక్కడ వేకెన్సీస్ ఉన్న వాళ్ళందరికీ మమ్మల్ని అడ్జస్ట్ చేసి కొత్త వాళ్ళకు పోస్టింగ్స్ ఇవ్వచ్చు, దాని ద్వారా నష్టం అనేది ఏది లేదు. సో మాకు ఇచ్చిన మాట ప్రకారము కేవలం స్పౌస్ అంటున్నారు, ఆ తర్వాత మెడికల్ గ్రౌండ్స్ కింద అంటున్నారు. మరి వీళ్ళందరికీ స్థానికత పైన మీరు ఒక కమిటీ వేశారు సార్. ఆ కమిటీ ప్రకారంగా, కమిటీ యొక్క రిపోర్ట్ ప్రకారంగా మమ్మల్ని మా డిస్ట్రిక్ట్స్కి పంపించి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మీరు వచ్చి మాకు హామీ ఇచ్చేంత వరకు మేము ఇక్కడ నుండి కదలం సార్. ఒకవేళ మీరు మాకు మాట ఇవ్వకపోతే మేము ఇక్కడే నిరాహార దీక్ష చేస్తాం సార్. దయచేసి మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోండి. మేము ఒక్కొక్కరము ఆడవాళ్ళము, ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్, డెలివరీ అయ్యి 3 మంత్స్ 4 మంత్స్ అయిన వాళ్ళు 200-200 కిలోమీటర్స్ దూరంలో మేము జర్నీ చేసి చాలా బాధపడుతున్నాము. మా ఫ్యామిలీ ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, హస్బెండ్ ఒక దగ్గర ఉండి మేము చాలా ఫీల్ అవుతున్నాం సార్. కాబట్టి మాకు అతి త్వరలో న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you.
Sir, మా స్థానిక జిల్లా మంచిర్యాల సార్. మమ్మల్ని 317 జీవో ప్రకారం మమ్మల్ని ఆసిఫాబాద్కి అలర్ట్ చేయడం జరిగింది. మేము రోజు 250 కిలోమీటర్లు ప్రయాణం చేసి మా కుటుంబ సభ్యులను, మా పిల్లలని, మా తల్లిదండ్రులను అందరినీ వదిలేసి అంత దూరం ప్రయాణం చేసి మేము ఉద్యోగం చేసి మేము పోరాడి తెచ్చుకున్న తెలంగాణను మేమే స్థానికేతరులుగా ఆ జిల్లాలో పనిచేయడం జరుగుతుంది. దయచేసి మా స్థానిక జిల్లాకు మమ్మల్ని పంపించండి. మేము చదువుకున్నది మా జిల్లాలో, మా పుట్టింది ఆ జిల్లాలో, కానీ పనిచేసేది వేరే జిల్లాలో. దయచేసి మమ్మల్ని మా స్థానిక జిల్లాకు మమ్మల్ని పంపించే ప్రయత్నం చేయండి. మీ మీద మాకు నమ్మకం ఉంది రేవంత్ అన్న. నువ్వు ప్రతి ఇంట్లో పెద్ద కొడుకు అవుతా అన్నావు, ప్రతి అక్క చెల్లెళ్ళకు అన్న అవుతా అన్నావు. కానీ మా జీవితాల్లో చీకటి నింపిన ఈ జీవోను తొందరగా చెరిపివేసి మా అందరి జీవితాల్లో సంతోషాలు కలిగిస్తామని కోరుకుంటూ మాకు ఈ 317 జీవో నుండి విముక్తిని కలిగించి మమ్మల్ని కాపాడాలని మేము వేడుకుంటున్నామన్న.
గాంధీ భవన్ దగ్గరలో ఈరోజు గాంధీ జయంతి నాడు గాంధీ సాక్షిగా దాదాపు రాష్ట్రంలో నుండి 5,000 పైచిలకు ఉద్యోగ ఉపాధ్యాయులు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. పోయిన సంవత్సరం పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గాంధీ జయంతి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే 48 గంటల్లో 317 బాధితులకు న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు మాటిచ్చారు. మరి ఆ మాటను గుర్తు చేయడంలో భాగంగానే ఈరోజు హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున గాంధీ జయంతి రోజున గాంధీ భవన్ పక్కన 5,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులను సమావేశమై సవినయంగా మేము వేడుకుంటున్నాము. 317 చీకటి జీవో వల్ల విసిరివేయబడ్డటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ వారి స్థానికత ఆధారంగా వారి సొంత జిల్లాలకు పంపాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా కోరిక ఒకటే, మీరు ఆ రోజు మాట ఇచ్చారు, ఈరోజు మళ్ళీ గాంధీ జయంతి వచ్చింది, ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వమే ఉంది. కాబట్టి మా అందరికీ న్యాయం చేసి మా అందరి జీవితాలలో మా అందరి కుటుంబాలలో దసరా ఉత్సవాలు నింపాలని అందరూ బతుకమ్మ పండుగను వదిలిపెట్టి కూడా మహిళలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో దయచేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. కమిటీ వేశారు, 3 మెన్ ముగ్గురు మంత్రులతో కమిటీ వేశారు, ఐఏఎస్ మీటింగ్లు పెట్టారు. 8 నెలల కాలం గడిచిపోయింది, ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. దయచేసి ఇప్పటికైనా సమయం మించిపోలేదు. ఇప్పుడు రాష్ట్రంలో 2008 డిఎస్సి వాళ్లకు, 2024 డిఎస్సి వాళ్ళకు కూడా పోస్టింగ్ ఇవ్వబోతున్నారు. కాబట్టి వాళ్ళకంటే ముందుగానే 317 బాధితుల ఉపాధ్యాయులందరికీ కూడా వారి వారి స్థానికత జిల్లాల ఆధారంగా, వారు చదివినటువంటి సర్టిఫికేట్ల ఆధారంగా స్థానికత జిల్లాలకు పంపించి వారి జీవితాల్లో దసరా ఉత్సవాలు నింపాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఇదే గాంధీ భవన్ సాక్షిగా మేమంతా వచ్చి మీకు పాలాభిషేకం చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాము. జై హింద్, జై రేవంత్ అన్న.
మేము 317 జీవో బాధితులం. మేము నిజామాబాద్ నుంచి వచ్చాము. 317 జీవో బాధితులము. ఇప్పటి వరకు సీఎం గారు గత సంవత్సరం గాంధీ జయంతి రోజు మా ప్రభుత్వం కనుక వస్తే వచ్చిన 48 గంటల్లో 317 జీవో వాళ్లకు వచ్చిన 48 గంటల్లో న్యాయం చేస్తా అని చెప్పారు. వచ్చి 8 నెలలు గడుస్తున్నా మాకు ఎట్లాంటి పరిష్కారం దొరకలేదు. కమిటీలు వేసి కాలయాచన జరుగుతుందే తప్ప మాకు తగ్గ పరిష్కారం రావట్లేదు. మేము 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి చాలామంది యాక్సిడెంట్లలో గుండెపోటుతో హఠాత్ మరణాలు చెందుతున్నారు. కుటుంబాలు అన్నీ రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా న్యాయం జరగడం లేదు. చర్చలు, కమిటీలు అని కాలయాపనే తప్ప జరగటం లేదు.
ఇప్పుడు 2024లో వచ్చిన డిఎస్సి వాళ్ళని కూడా ఫిలప్ చేస్తాము అంటున్నారు. దీని ద్వారా మాకన్నా ముందు గతంలో 2000 సీనియర్స్ అని సీనియర్ జూనియర్ పేరిట విభజన జరిగింది. సీనియర్స్ ని స్థానికులే. ఇప్పుడు వచ్చే 2024లో వచ్చే అపాయింట్ అయ్యే వాళ్ళు స్థానికులే. మేము మాత్రమే స్థానికత కోల్పోయి మా పిల్లలు ఏ స్థానికతకు అర్హత కాకుండా పోతున్నారు. కాబట్టి మాకు మా స్థానికత న్యాయం జరగాలి. సీఎం గారు వచ్చే వరకు, సీఎం గారు వచ్చి మాకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు. అందరము ఓపిక నశించి విసిగి వేసారిపోయి ఈ గాంధీ జయంతి రోజు ఉపాధ్యాయులము గత ప్రభుత్వంలో రోడ్డుకు నెక్కాము అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రోడ్డు నెక్కే పరిస్థితి రాదు అనుకున్నాము. తిరిగి మాకు రోడ్డు నెక్కే పరిస్థితి వచ్చింది సార్. దయచేసి రేవంత్ రెడ్డి సార్ మాకు న్యాయం జరగంచండి. మమ్మల్ని ఒక ఉపాధ్యాయులు గత ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా రోడ్డెక్కే పరిస్థితి రాలేదు. ఈ మన తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సపరేట్ అయిన తర్వాతనే మనకు ఉపాధ్యాయులకు విలువ లేకుండా, ఉపాధ్యాయ ఉద్యోగులకు విలువ లేకుండా పరాయి జిల్లాకు నెట్టివేయబడ్డాము. ఈ రోడ్డు నుంచి మమ్మల్ని మా ఇళ్లకు చేర్చండి సార్ దయచేసి, అది మీ తరమే అవుతుంది అని నమ్మి మీరు ఇచ్చిన మాటకు 48 గంటలలో మేము మా స్థానికతకు వస్తాము అనే 48 గంటలలో అన్న దగ్గర 48 రోజులలో అయినా వస్తామనే నమ్మకంతో మేము, మా స్నేహితులు, మా కుటుంబాలు అందరూ కలిసి మిమ్మల్ని ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది సార్. దయచేసి మమ్మల్ని మా స్థానికతకు పంపించండి సార్. Thank you.
అది నిజామాబాద్ జిల్లా సార్. 317లో మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అంటున్నారు. తర్వాత మళ్ళీ పేపర్ ప్రకటనలో మాత్రము స్పౌజ్లకు అనుకూలంగా ఉన్నది, మ్యూచువల్స్కి అనుకూలంగా ఉన్నది అని చెప్పేసి పేపర్లో ప్రకటన వస్తున్నది సార్. మేము నాన్ స్పౌజ్ సార్, మాకు కుటుంబాలు ఉన్నాయి సార్. భార్యాభర్తను ఒకటి చేస్తామంటున్నారు. భార్యాభర్తను ఒకటి చేయాలంటే స్పౌజ్లు మాత్రమే భార్యాభర్తలు కాదు సార్, నాన్ స్పౌస్కి కూడా భార్యాభర్తలు ఉన్నారు, నాన్ స్పౌస్కి కూడా పిల్లలు ఉన్నారు సార్. మా కుటుంబంలో మా భర్త నిజామాబాద్ డిస్టిక్, నేను కామారెడ్డిలో ఉన్నాను సార్. నా భర్తను నన్ను కూడా ఒకటి చేయండి అంటే నాన్ స్పౌస్లో ఉన్న భార్యాభర్తలను కూడా ఒకటి చేయండి సార్ ప్లీజ్. టీచర్లలో కూడా spouse, non spouse, district, inter district, local, non local అని చెప్పేసి దయచేసి వేరు చేయకండి సార్. మాకంటే ముందు ఉన్న 2008 డిఎస్సి వాళ్ళు స్థానికులే. మా తర్వాత వచ్చిన 2024 ఇప్పుడు డిఎస్సిలో నియామకం పొందుతున్న వారు కూడా ఇప్పుడు లోకల్ వాళ్ళే అవుతున్నారు. కానీ 2012, 2017 టీఆర్టీ వాళ్ళు మాత్రమే అన్యాయం జరిగి పక్క పక్క జిల్లాలకు మారిపోయి స్థానికత అనేది లేకుండా పోతుంది సార్. మాకే కాకుండా మా పిల్లలకు కూడా స్థానికత అనేది లేకుండా పోతున్నది సార్. మాతోని తీసుకెళ్లి వేరే డిస్టిక్లో చదివించుకుందాము అంటే స్థానికులు కారు, మా జిల్లాలో పంపిద్దాము అని అంటే మేము ఇంత జర్నీ చేయలేకపోతున్నాము సార్. కొంచెం దయచేసి సార్, సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పారు 48 గంటల్లో మేము ఖచ్చితంగా ఈ జీవో అన్యాయము, ఖచ్చితంగా 48 గంటల్లో దీనికి పరిష్కారం చూపిస్తాము అని చెప్పేసి అన్నారు. అన్నందుకు మేము అందరం కూడా మీ వెంట ఉండి మిమ్మల్ని మేము ముందుకు తీసుకొని వచ్చి మిమ్మల్ని సీఎంగా మేము చూసుకుంటున్నాం సార్. ఖచ్చితంగా మీ వల్ల అవుతుంది. కానీ కమిటీల వల్ల కాలయాపన చేయకుండా మా అందరి గురించి ఆలోచించి పెద్ద మనసుతో మాకు ఖచ్చితంగా ఈ 2024 DSC నియామకానికి ముందే మాకు ఒక పరిష్కారం సార్. 317 జీవోలో 24 గంటల్లో మమ్మల్ని వేరే జిల్లాకు బదిలీ చేసిర్రు సార్. రాత్రికి రాత్రి 12:30కు జీవో వచ్చింది, మాకు మెసేజ్ వచ్చినాయి సార్. అదే విధంగా ఒక్క రోజుల్లోనే మా అందరికీ సార్ మ్యూచువల్ వద్దు, ఏంది స్పౌజ్ వద్దు సార్, అందరినీ ఒకటేసారి పంపించాలి. మమ్మల్ని ఎట్లయితే పంపించారో అదే విధంగా ఒక్కటే రోజు మా అందరినీ పంపించేయండి నిజామాబాద్ జిల్లాకు. ఆ తర్వాత 2024 DSC వాళ్ళకు నియామకం ఇవ్వండి సార్. వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పట్లేదు మేము, వాళ్ళకి ఇవ్వండి. 8కి మీరు ఇస్తా అంటున్నారు కదా సార్, 8కి వాళ్ళకి ఇస్తా అంటున్నారు కదా, 8 లోపు మమ్మల్ని పంపించేయండి. దీనివల్ల ఆర్థికంగా ఎలాంటి నష్టం కూడా లేదు కాబట్టి దయచేసి పెద్ద మనసుతోని సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తారని కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.